కుమార్ గారిని విమర్శిస్తే ఊరుకునే లేదు బిడ్డ. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్. ఈరోజు కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించే విధంగా ఉన్నది. గద్దర్ గారి దేశద్రోహం కేసు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఎత్తివేయలేదు? గద్దర్ గారిని అనేక విధాలుగా ఆనాడు అవమానించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు ఆయన మీద దేశ దేశద్రోహం కేసు, అలాగే అర్బన్ నక్సలైట్ కేసు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఈరోజు పద్మ అవార్డులకు పేరు మందకృష్ణ మాదిగ గారిని సూచిస్తే ఈరోజు కాంగ్రెస్ నాయకులకు ఎందుకు మింగుడు పడడం లేదో తెలియజేయాలి. ఈ విషయాన్ని కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు అట్టి విషయాన్ని ఈ దేశద్రోహం కింద కేసున్న వన్ ట్వంటీ ఫోర్ కింద గద్దర్ గారి పైన కేసు ఉంది, కేసులున్న వ్యక్తి పైన పద్మ అవార్డు ఏ విధంగా ఇస్తానని బండి సంజయ్ కుమార్ గారు తెలియజేస్తే ఈరోజు కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ బండి సంజయ్ కుమార్ గారిని విమర్శిస్తా ఉన్నారు. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, బండి సంజయ్ కుమార్ గారిని విమర్శిస్తే ఊరుకునే లేదు బిడ్డ. ఈరోజు స్వచ్ఛమైన బీజేపీ నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు ఆయన చెప్పిన విధానాన్ని అర్థం చేసుకోకుండా వక్రీకరిస్తే ఊరుకునేది లేదని తెలియజేస్తా ఉన్నాం. దీన్ని బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించినందుకు నిరసనగా ఈరోజు మానకొండ మండల కేంద్రంలో కందిరాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో, బీజేపీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని తగలబెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వంలో, మీ గత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కావచ్చు, అంతకుముందు ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఎందుకు ఆయన మీద ఉన్న కేసులను ఎత్తివేయకుండా ఆయనను ఇబ్బంది పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఆనాడు గద్దర్ గారు నేను ఓటు వేయను, ఓటు హక్కు అనేది నేను వినియోగించుకోనని తేల్చి చెప్పినప్పుడు ఆయన ఉన్న ఆయన పైన కేసులు ఎత్తివేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ హేళన చేస్తుంది. అలాంటి వాళ్ళకి ఇచ్చేయలేదు. బండి సంజయ్ కుమార్ గారిని విమర్శిస్తే ఊరుకునే లేదని తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, బేషరతుగా బండి సంజయ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ మానకొండ మండల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.